This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని ముషీరాబాద్లోని కవాడిగూడలో ఉన్నాము. గ్లోబల్ స్కూల్స్ చైర్మన్ ఉదయ్ భాస్కర్ గారిని కలవబోతున్నాము. వి మీడియా న్యూస్ రూపొందించిన దేశభక్తి దేవతామూర్తుల క్యాలెండర్లను ఆవిష్కరించారు. దేశం కోసం డిఫెన్స్ ఫోర్సెస్ ఎట్లా కృషి చేస్తున్నాయి, దేశ రక్షణ కోసం ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా వాళ్ళు ఈ దేశ రక్షణకు కృషి చేస్తున్న వైనం ఏంటి, ఇండియన్ డిఫెన్స్ ఫోర్స్ గొప్పతనం ఏంటి అనేది మనం ఉదయ్ భాస్కర్ గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు UDAYA BHASKER. Global Schools, Queens High School, Gautam Global School రామ్నగర్లో ఉంటుంది. అలాగే ఉప్పల్లో కేంబ్రిడ్జ్ గ్లోబల్ స్కూల్ అని ఉంటుంది, వాటికి చైర్మన్. మనకు 3 స్కూల్స్ ఉన్నాయి, ఒక 1000 పైన పిల్లలు ఉన్నారు. నేను డిగ్రీ చేస్తూనే అకాడమీ ట్యూషన్ పాయింట్ రన్ చేసేవాడిని. అక్కడ నుంచి స్కూల్స్కి తీసుకున్నాము. ఎందుకంటే పిల్లలని భవిష్యత్తు చేయాలి అంటే ఓన్లీ 10thలోనో ఇంటర్లోనో చేస్తే కాదు, చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళని మార్చగలిగితే పెద్దగా అయినాక ఆ ప్రాబ్లం రాదు. We have a quotation called teach the children so that there is no requirement for teaching the adults. అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళకి టీచ్ చేసి అన్ని అర్థం చేయిస్తే పెద్దగా అయ్యాక నేర్పించాల్సిన పని ఉండదు. రోడ్ సేఫ్టీలో చూస్తుంటాము, రోడ్ల మీద వెళ్తూ ఉంటారు పిల్లలు, పెద్దవాళ్ళు ఎలా వెళ్తారు పిల్లలు అది ఫాలో అవుతారు. పెద్దవాళ్ళు పిల్లల్ని కూర్చోబెట్టుకుని మరీ రోడ్ క్రాస్ చేస్తుంటారు. ఇలాంటివి నేర్పించాలి. పెద్దలకు నేర్పించాలనిపిస్తుంది కానీ కనీసం పిల్లలకన్నా నేర్పించగలిగితే బెస్ట్ అని స్కూల్స్ స్థాపించడం జరిగింది. ప్రతి విషయంలోనూ మనకు అసలు భారతదేశాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది, మనం ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాము అంటేనే డిఫెన్స్. ఆ సిస్టమ్ అనేది ఎంత పవర్ఫుల్ అంటే ప్రపంచంలో ఎంతో తెలివైన వాళ్ళు ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటారు. ఆ ప్రపంచంలోని తెలివైన హైయెస్ట్ తెలివి ఎవరి దగ్గర ఉంది అని అంటే అది భారతీయుల దగ్గరే ఉంది అనే చెప్పాలి. ఎందుకంటే బ్రహ్మాస్త్రము ఎప్పుడైతే బ్రహ్మోస్ మిసైల్స్ తయారు చేశారో అసలు ఎనలేని చరిత్ర మన దేశంలో ఎప్పటి నుంచో ఉంది. అది బయటికి రావడమే కొంచెం టైం తీసుకుంటుంది. నాకు తెలిసి ఇప్పుడైతే ప్రస్తుతానికి we are going to be a leader in the world. So ప్రపంచానికి లీడర్షిప్ క్వాలిటీస్ చూపిస్తున్నాము. నిజంగా ప్రతి క్షణంలో కూడా ఎలా how to make విషయాలను ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి అని మన భారతదేశం మోడీ గారు కానివ్వండి, యూనియన్ మినిస్టర్స్ కానివ్వండి, అందరూ కూడా ఎలా చూపిస్తున్నారు అనేది ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇవన్నిటికీ main system our super powers which are behind. They are working throughout the day and night for every moment, every second they are working for us.
వాళ్ళు హైయెస్ట్ బిగ్గెస్ట్ పొజిషన్స్లో ఎప్పుడు మన గుండెల్లో వాళ్ళకి సెల్యూట్ చేయాల్సిందే. మన భారతదేశాన్ని కాపాడుతున్న ఎయిర్ ఫోర్సే కావచ్చు, మీ ల్యాండ్ ఫోర్సే కావచ్చు, నేవీ ఫోర్సే కావచ్చు, ఇంటర్నల్ డిఫెన్స్ సిస్టమే కావచ్చు, మొత్తము ఇదంతా కలిపితేనే మన defending things. And now we're going to do some, నాకు తెలిసి ఒక 5 ఇయర్స్లో we're going to become a super power, and that is only possible with the dedication of our great leaders. మా దగ్గర నుంచి ప్రతి స్టూడెంట్ కూడా సైనిక్ స్కూల్స్లోకి మేము ఎంట్రన్స్కి కాంపిటీషన్కి పంపిస్తూ ఉంటాం 6th క్లాస్లో. నాకు తెలిసి ఇప్పటికి దాదాపుగా ఒక 600 స్టూడెంట్స్, అంటే ఇన్ని సంవత్సరాలలో ఒక 600 నుంచి ఎబో పిల్లలు సైనిక్ స్కూల్స్లో చేరడం జరిగింది. వాళ్ళని అక్కడ ఏంటి అంటే వాళ్ళ ఫోకస్ అంతా కూడా నేను విజయం సాధించడం, నా దేశాని కోసం ఎలా ఏం చేయగలుగుతాను అని, ఆ మిలిటరీ డ్రెస్ వేసుకున్న గర్వం ఎలా ఉంటుంది అని, వాళ్ళ డెడికేషన్ ఎంత బీభత్సంగా ఉంటుంది అంటే చిన్నప్పుడే వాళ్ళ మైండ్లో నేను నా లైఫ్ నా దేశంకి అంకితం అనే ఒక మైండ్ సెట్ తోటి వెళ్ళిన వాళ్ళే ఇది చేయగలుగుతారు. చిన్న దెబ్బ తాకితేనే తట్టుకోలేము, ప్రాణం పోతుందని తెలిసి కూడా పిల్లలు ఫ్యామిలీ అందరిని వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. భర్త చనిపోతే భార్య కూడా తను కూడా దేశం కోసము మళ్ళీ తను కూడా తన లైఫ్ని డెడికేటెడ్గా మిలిటరీలో చేరి she has become a soldier. అలాంటి ఎన్నో కథలు ఉన్నాయండి మన దేశంలో. అసలు ప్రతి క్షణం తెలుసుకుంటే ఒళ్ళు గుగ్గురు పరుస్తుంది. అంత beautiful people are there in our society. And మన దేశంలో ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ధైర్యం ఫస్ట్, మనోళ్ళు ధైర్యవంతులు ఫస్ట్, తెలివైన వాళ్ళు ఫస్ట్. అన్నిట్లో మీరు దేంట్లోనైనా కాన్సన్ట్రేట్ చేయండి, అన్నిట్లో ఆరి తేరి ఉంటారు. మనకు వనరులు మన దగ్గర లేకుండా చేసినారు, మనల్ని మనకేం తెలియకుండా చేసినారు. కానీ అవన్నీ తెలుస్తూ ఉన్నాయి, ఇప్పుడు చాలా విషయాలు తెలుస్తూ ఉన్నాయి. బ్రిలియంట్లు అవ్వడానికి అగ్నివీరులు అంటే సూపర్ అంటే సూపర్ సూపర్. అగ్నివీరులు అసలు అల్టిమేట్ ప్లాన్, అది చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే రోడ్ల మీద తిరిగి పిచ్చి ఏం లేదు నేర్చుకోలేకపోతున్న వాళ్ళని అందరినీ ఏరి పాడేసి అందులో పడేస్తే వాళ్ళందరూ దేశానికి మళ్ళీ ఉపయోగపడతారు. దేశానికి ఒక డ్రగ్స్ ఎలా అయితే నాశనం చేస్తున్నాయో, ఎంత దౌర్భాగ్యం చేస్తున్నాయో, వీళ్ళందరినీ ఇక్కడ అగ్నివీరులుగా చేస్తే అసలు డ్రగ్స్ అనేదే రాదు. అండ్ బ్యాక్ సైడ్ మనం ఎంత మంచి చేయాలనుకున్నా ఎక్కడో చెడు చేసేవాళ్ళు చాలామంది డబ్బుల కోసము పిచ్చిగా చేస్తూనే ఉంటారు. ఇందులో ప్రొటెక్ట్ చేసుకునే బాధ్యత కూడా మనందరిది. డిఫెన్స్ వాళ్ళు అంటే మొత్తం ఓన్లీ ఆర్మీయే కాదు, ప్రతి భారతీయుడు కూడా ఒక ఆర్మీగానే ఆలోచించాలి. ఏ విధంగా మన పిల్లల్ని కాపాడాలి, మన సొసైటీని కాపాడాలి అని ప్రతి క్షణం మనం ఆలోచన చేసి దాన్ని జాగ్రత్తగా తీర్చిదిద్దుకుంటూ వెళ్ళాలి. ప్రతి తల్లి ఒక వీరుని మాతనే, వీరమాతనే, అండ్ ప్రతి కొడుకు ఒక వీరమాత పుత్రుడే. సో మనం ఎప్పుడు కూడా ఈ ఆలోచన నుంచి ముందుకు వెళ్తూనే ఉండాల్సిందే. జీవితంలో మన దేశం మన దేశం అని నేర్పించండి. మేము ఒకటే ప్రతిరోజు వారం రోజులు, ప్రతి నెలలో ఒక వారం రోజులు ఆగస్ట్ 15th 26th ఎప్పుడు మామూలుగా అందరూ స్కూళ్ళల్లో ఓన్లీ సంవత్సరానికి ఒకసారి సెలబ్రేట్ చేస్తారు. మా దగ్గర ఏం చేస్తామంటే ఎప్పుడు విష్ చెప్పినా జై హింద్ అని విష్ చేయండి అమ్మా అని చెప్తాం.
గుడ్ మార్నింగ్లు గుడ్ ఈవినింగ్లు చెప్పము, జై హింద్ జై హింద్ జై హింద్. ఇప్పటి నుంచి చిన్నపిల్లలకు మనం ఆ మైండ్ జై హింద్ అని చెప్తే వాడికి ఎక్కడో మనసులో పూర్తిగా మన భారత మాత మీద, మన భారతదేశం పైన ప్రేమ కలుగుతుంది. అందుకే చెప్తున్నానమ్మా, ఎక్కడో డెడికేటెడ్ చేస్తున్న వాళ్ళు సరిహద్దుల్లోనే ఉన్నారు, కానీ మనందరం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి అంటే మనం కేవలం ఒక చిన్న సెల్యూట్ చేసుకోండి, మన మనసులో ఒక ప్రేమను నింపుకోండి. సోల్జర్స్ పరంగా ఎక్కడ కూడా నెగిటివ్ మాట్లాడకండి. Always do the best and always think the best. మన దగ్గర మన దేవుళ్ళని మనం చూస్తుంటే ఆహా అనిపించింది. ఎంతసేపు ఫారినర్స్ని మనము ప్రేజ్ చేస్తుంటాం, మన వాళ్ళని మర్చిపోతుంటాం. మనకు దగ్గరలో మనకు అసలు ప్రతి క్షణం మనం కళ్ళ ముందు చూస్తున్న దేవతలను మనము ఓపెన్ చేస్తూ ఉంటే క్యాలెండర్లో నిజంగా ఎంతో హ్యాపీగా అనిపించింది నాకు, చాలా చాలా సంతోషం అనిపించింది. అందులో దేశభక్తులను కూడా పెట్టడం అనేది ఇంకా గొప్ప విషయంగా భావిస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు మనకు దేవతలు ఎంత ఇంపార్టెంట్, వాళ్ళు కూడా మనకు అంతే important. Anyhow it's a very wonderful. Sir Vemulawada Rajanna అంటారా, ప్రతి క్షణం మనము పిల్లలు వెంట్రుకలు తీయాలన్నా మనం అక్కడికి పోవాల్సిందే, ప్రతి క్షణం మనకు ఉండాల్సిందే, కోడ తిప్పాలన్నా మనం అక్కడ పోవాల్సిందే. ఇప్పుడు డెవలప్మెంట్ అవుతుంటే చాలా ఆనందం అనిపించింది. అబ్బా ఇన్ని సంవత్సరాలకి డెవలప్మెంట్ స్టార్ట్ అయింది అని ఒక ఆనందం అయితే చాలా బాగా అనిపించింది. వరంగల్ భద్రకాళమ్మని చూస్తే చాలు, అక్కడ పోయి చూస్తే చాలు ఎంతో నిర్మలంగా మన ఆ నదీ తీరంలో ఎంత చిన్న కొలనున్నా మనకు ఆ ఆనందం వేరే ఉంటుంది. ఆ అమ్మవారి దగ్గరికి వెళ్తే చాలు ఖాళీ ఒక చిన్న ఆనందం, అమ్మని చూస్తే చాలు అమ్మ అనిపిస్తుంది. అట్లాంటి గొప్పతనము భద్రకాళి అమ్మవారి దగ్గర. భద్రకాళి అమ్మవారి పేరులో ఎంత భయం ఉందో అక్కడ చూస్తే భయం ఉండదు, ప్రేమ, ఎంత ఆనందం, ఆత్మీయత కలిగి. లక్ష్మీ నరసింహస్వామి అందరికీ, నాకు తెలిసి తెలంగాణలో వాళ్ళందరికీ ఇలవేల్పు ఆయన్నే, ప్రతి ఒక్కరికి ఇలవేల్పు ఆయన్నే. మేము పద్మశాలీలం, ఆయననే మాకు ఇలవేల్పు. ప్రతి క్షణం వెళ్ళి రావాల్సిందే, తనకు నీలాలు ఇచ్చి రావాల్సిందే. సెంటర్లో, సిటీ సెంటర్లో భాగ్యలక్ష్మి అమ్మవారు కొలువై ఉన్నారు. అసలు ఒరిజినల్ సిటీ చార్మినార్, మనం లాస్ట్కి చార్మినార్ సైడ్ అయిపోయి మొత్తం అన్ని సిటీలు పెరిగినా ఇప్పుడు మళ్ళీ సెంటర్ మళ్ళీ చార్మినార్ అయినా, ఎందుకంటే వెస్ట్ పెరిగింది, మళ్ళీ ఈస్ట్ పెరిగింది, మళ్ళీ సెంటర్. అమ్మవారు లక్ష్మీదేవి యాక్చువల్ భాగ్యనగరం అని అమ్మ భాగ్యము కలగాలి అని ప్రతి ఒక్కరం కోరుకోవాల్సిందే. అందులో భాగ్యలక్ష్మి అమ్మగారి దగ్గరికి వెళ్తే ఆటోమేటికల్గా భాగ్యం కలుగుతూనే ఉంటుంది. మనం ప్రతి క్షణం అక్కడికి వెళ్తే అసలు మొన్న చూసాము కాయిన్స్ పంచడము, ప్రతి క్షణం రూపాయి రూపాయి కూడా ప్రజలకు ఇవ్వడము అనేది ఏ గుడిలో చూడలేదు నేను, ఒక భాగ్యలక్ష్మి అమ్మవారి గుడిలోనే చూసినాను. సో లక్ష్మీదేవి ప్రతి ఒక్క భారతీయుడికి, ప్రతి ఒక్క తెలంగాణకి, ప్రతి ఒక్క హైదరాబాద్కి, హిందువుకి, హైందవుడికి అమ్మవారి కృప కలుగుతూనే ఉంది, కలుగుతూ ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఒకటేనండి, బీ డిసిప్లైన్డ్. డిసిప్లిన్ లేకపోతే ఏం చేయలేం. మోటివేషన్స్ చేస్తే అబ్బా ఇప్పుడు చేయాలి, ఓ ఇప్పుడు చేయాలి అని అనిపిస్తుంది, కానీ కొద్దిసేపటికి అది నీరు గారిపోతుంది. అదే ప్రతి క్షణం నువ్వు ఆలోచన చేయడం కాదు, నువ్వు డిసిప్లిన్. నేను మార్నింగ్ ఈ టైంకే లేస్తా, రోజులే చిన్న పని చేసినా ఎవ్రీడే చేస్తూ పోతూ ఉంటే అది చాలా పెద్ద పని అవుతుంది, ఎవరు చేయలేని పని అవుతుంది. కానీ మోటివేషన్తో ఒక్క క్షణమే మోటివేట్ అవుతామేమో, కానీ ప్రతి క్షణం మోటివేట్ అవ్వడం అనేది నీ మైండ్లోనే ఉంటుంది. నిన్ను నువ్వు మోటివేట్ చేసుకో, నిన్నటికంటే ఈరోజు బెస్ట్గా ఉండడానికి ప్రయత్నం చేయి. నువ్వు ఇవాళ మార్కుల కోసము పరిగెత్తొద్దు, నాలెడ్జ్ కోసం పరిగెత్తు. తెలుసుకో, ఏం విషయాలు ఉన్నాయో తెలుసుకోండి. ప్రతి క్షణం ఒకటి గుర్తుపెట్టుకోండి, energy is there around you. Now how you utilize that energy matters. నువ్వు చెడుగా ఆలోచిస్తే చెడు ఉపయోగించుకుంటావు, చెడుకి లోను పడతారు. అదే మంచిగా ఆలోచిస్తే మంచిగా ఆలోచిస్తాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ కష్టపడ్డవాడు ఎప్పుడు కూడా ఇవాళ కష్టపడుతూనే ఉండడు. ఈరోజు కష్టపడిన నాలెడ్జ్ ఫస్ట్ చిన్నప్పుడు కష్టపడండి. 15 years, 17 years, 21 years వరకు హార్డ్ వర్క్ చేయండి. ఎంత హార్డ్ వర్క్ అంటే చదువు కోసం హార్డ్ వర్క్ చేయండి, నాలెడ్జ్ కోసం హార్డ్ వర్క్ చేయండి, బ్రెయిన్ వర్క్ చేయండి. తర్వాత అంతా కూడా సిగ్నేచర్ చేస్తూ హాయిగా ఉండొచ్చు. లేదా ఇప్పుడు ఎంజాయ్ చేస్తాను అనుకో, తర్వాత అంతా బానిసగా బతకొచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, పెద్దవాళ్ళు చాలామంది చెప్పిన విషయాలే మీకు మళ్ళీ చెప్తున్నాను. నీవు కల కను, నీ కల కోసం పని చేయి. లేకపోతే నీ పని నీ కల నీ చేయకపోతే వేరే వాళ్ళ కల కోసం నువ్వు పని చేయాల్సి ఉంటుంది. You dream and you work for your dreams. If not, you will work for the other dreams. నీ డ్రీమ్ కోసం నువ్వు వర్క్ చేస్తావా, లేదా ఎవరో డ్రీమ్ కోసం నువ్వు వర్క్ చేస్తావా, అది ఆలోచించుకో.